ఇప్పుడు చేయక ఎక్కడన్నా పోయి గుట్ట కురి పెట్టుకొని వచ్చింది మేము.
వర్షం పడితే ఉన్నది.
పాము పాము ఏహే ఇటుంటుందా?
ఇక ఇవన్నీ మళ్ళీ తీయాలి. తీయకపోతే ఏమవుతుంది అంటే ఇగో ఇవి మళ్ళీ మొలకలు వస్తాయి. అడుగు ఇగో మొన్న ఇగో ఇదంతా ఈ మొలక అంతా మాదే, మొత్తం మొలకలు వచ్చినాయి. ఒక రెండు బత్తాలు తీసేసినాం. ఇటు ఆ ప్లేట్లు ఉంటే ఇటు పోసినాం. మళ్ళీ ఇవాళ తీసి మళ్ళీ అటు పోయాలి. ఇక లేకుంటే మళ్ళీ ఒక రెండు క్వింటాలు మళ్ళీ పోతుంది కింద. ఇక వాళ్ళు సార్లు సాక్షులు వేసింది.
నెంబర్లు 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 అనుకుంటా నెంబర్లు ఏడంకల పోసినలే పోవచ్చే, ముందుగల పోసినలే అన్నే పండవచ్చే.
మేము పోయపోతే ఇక ఐకేపీ నడుతుందా? ఇక్కడ వడ్లు పోయపోతే
ఇదేంటి ఇవన్నీ మొలకలే.
ఈ మొలకలు ఇగో ఇవి ఈడ కొన్ని ఆడెత్తి పోసినాం.
ఈడ పోసిన ఆడ పోసినా మొలకలే.
ఇక సార్ అంటాడు, ఏ ఊకోవే నువ్వే లొల్లి చేస్తాను అని సార్ అన్నం. అయితే
ఇదంతా ఏంది మొలక చూడగా, ఆ మొలక చూడు, ఇగో ఈ మొలక చూడు,
ఇద్దరు మనుషులు పొద్దు వెళ్ళింది ఈ మొలకంతా తీయనికి.
ఏం చేస్తాం గింత గోస అయ్యా రెండు అయ్యా కాడ వానమబ్బ వస్తుందో మూడు రప్పిద్దాం దాదా తోలుదాం.
ఆ నుంచి ఇక్కడ దాకా ఇదంతా మాదే.
ఇగో ఇదంతా మొలకే. ఇదంతా ఆగం చూడు.
ఇక్కడ చూసిపోయేది నీళ్ళకి వెళ్తే వేసేసినాం.
ఆడ చూడుకో మరి.
ఆ మొలకలు అవి
నిన్ను ఎత్తుకోవాలంటే వాళ్ళతో
దేవి మొలకలు.
దూరం ఇదైతే ఇంకొక గంట సేపు ఉంటే ఇది ఉంటుంది. ఇక మొలక రాదా? ఎన్ని తక్కువ ఓట్ల ఇవి
వేసినా కాంచెలు ఉంటే కట్టి వండుకున్నా బుక్క నీళ్ళు కూడా తాగలే.
ఇద్దరాలు మామూలు ఇగో ఈ తిప్పల వాడి ఇక్కడ పోసిళ్ళు. ఇప్పుడు నేనే ఫోన్ చేసిన వాళ్ళు చూడని కూడా చూడలే పాపం.
మంచిళ్ళు బుక్కడు మంచిళ్ళు కూడా తాగలే ఇంతవరకు వంటలేదు తాటలేదు.
మీ ఫోటో ఇస్తారు.
ఇక్కడ వాతావరణం ఏం జరుగుతుందని తీస్తున్నారు.
వాతావరణం అంటే మళ్ళీ ఈ ఆసన బదనం నేను ఫోటో తీసి పేపర్కి ఎత్తే.
ఈ నమూనా పడదలు గిన్ని పడదలు ఉన్నాయి లాభం.
నెల రెండు నెలలు అవుతుంది.
ఏం బతాం, ఏం చేస్తాం? వ్యవసాయం చేసి బతాం. ఇదంతా వ్యవసాయం
చేసుడు దండగా చేసుడు మనం ఏం చేయలేము.
వ్యవసాయం చేసి
వర్షం పడ్డది అంటారు, కారణాలు చెప్తారు. అవన్నీ ఎన్ని ఎన్ని రోజులు పోతాయి చెప్పుర్రి మీరే. ఇక్కడనే
ఏం చూస్తానంటారు? చిన్న పేండాల మిల్లుకైతే నల్గొండ నుంచి వస్తున్నాయట.
ఏం చూస్తాం సార్? ఒక్కనాడంటే చూస్తాం, రెండు రోజులు, నెల రోజులు పట్టి చూస్తామా సార్?
మన బండ్లు ఆగిన రోజు
ఇప్పుడు రెండు నెలల బట్టి పోయినాయి.
సార్ మీరు ఇట్లా అంటారా? మొన్న మండేసినావా?
భారీ వాళ్ళు ఒక్కరైతే వచ్చినాయి, వాళ్ళు ఎంత
అట్లాగా సార్, అది మీరు లేబర్ ఎంత పెడతారు?
ఇదివరకు చూడుకో సార్.
అవి తొమ్మిది మంది ఎనిమిది మంది వస్తే చిలుకూరులో రెండు మూడు రెండు మూడు వేల ఎకరాలు ఉన్నాయి.
సార్ సార్ ఒక్కసారి రండి సార్.
అంతమంది ఎవరు ఎవరు మోస్తారు బత్తాలు?
రాళ్ళు ఉన్నాయిరా, రాళ్ళు ఉన్నాయి.
ఒకసారి అట్లా రండి. మేము రెండు వేలు లొల్లి పెట్టిన పేరు చేస్తాను కదా.
ఇరవై మంది పెడితే ఫస్ట్ స్టార్టింగ్ లో తొమ్మిది మంది వచ్చిళ్ళు.
లాభం లేదు, పాడి లాభం లేదు.
వాటి పట్టాలంటారు, పట్టడానికి తప్ప ఏ ఉంటనే ఉండదు.
గట్ల పోసుకుంటా నాన్ని ఒట్టెల పోసుకుంటా ఏడికి నాలుగు మాటలు నాలుగు మాటలు నాలుగు వాటిలో గట్ల వానలు పడవాలి.
అవి పట్టాలు ఉంటారు.
ఇప్పుడు అవాలలో పైసలు వస్తాయి, ఐకేపల్లో పైసలు వస్తాయి, మహిళా సంఘ పనులకు వస్తాయి. ఇప్పుడు మేము నాలుగు సార్లు తరబోతే మాకు ఏమొస్తుంది? తరబోతుంది ఇక మరి.
ఎంత తిప్పలు పడతారో, ఎంత అవుతారో అనేది తెలుస్తలేదు వాళ్ళకు.
మీరు ఎటు పోతారు?
ఏం లేదు.
ఎక్కడ వస్తారో చెప్పు. మొన్న పది మంది
పండించేం లాభం లేదు, పండియకేం లాభం లేదు.
ఏం లాభం ఉన్నది?
ఏం లేదు.
పడితే ఆరు వేల రూపాయలు అయినాయి.
చేయలేక
పడితే ఆరు వేల రూపాయలు అయినాయి. పట్టి పోతే నాలుగు వేల రూపాయలు అయినాయి.
పొద్దున్న అయింది. రెండు ఆ రాశి కిందకి ఎన్ని నీళ్ళు వచ్చినాయి మీరు ఒకసారి చూస్తారా?
మాట్లాడతాడు కదా, ఆయన మాట్లాడి మీ తరపునే మాట్లాడతాడు.
చూస్తారా? మేమేం ఉత్తగా కావాలని ఏం లొల్లి పెడతలేము.
పోయే ప్రయత్నమే చేస్తాను.
మేము
సహకరించాలి కదా.
ఇన్ని రోజులు అన్నా సార్.
ఏమైనా మనం అయితే ఆపలేము. మన జాగ్రత్తలో మనం ఉన్నాం. నేను రోజు రోజు కాకాని పెడతానా.
వేరే వాళ్ళు అయినా రైతులే, అందరి
మీ వాళ్ళ రైతులందరూ కూడా పెట్టే ఒక మీటింగ్ పెట్టినాం. పెడితే మాకు సీరియల్
అది ఫాస్ట్గా పోవాలి సార్.
మేడం చూసింది రిజిస్టర్ ఆడ.
అరే గింత ఆగం చేస్తాను ఎందుకు? ఓట్లకు వానలు గిట్లనా ఈ ఓట్ల ఏం చేస్తాం మేడం?
మీరు ఒకసారి మీరు అబద్ధం అనుకుంటారు సార్, రాసి కాడికి చూస్తారా?
ఆరు నెలల ఆరు నెలలు ఏడాది పంట
వచ్చినాం సార్,
నీళ్ళు ఆయన అల్లకెళ్ళి
ఈసారి వచ్చింది.
అల్లకెళ్ళి తీసి అటు పోసిండు.
మాది చిల్పూరు మండలం, జనగాం జిల్లా. మాది ఎడ్ల రాంబాయి. ఇక మొత్తం ఈ నమోనదయ్యి నాలుగు సార ధర పోసినాం, నాలుగు సార ధర పోసినాము. ఇగో ఇదే నమోనదయ్యి మొత్తం నాలుగు బత్తాల వడ్లు మొలకొచ్చి మేము సాగు చత్తన్నాం. పోసి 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 యాస్ట్ వచ్చింది. ఏమన్నంటే సీరియల్ లేదు, సీరియల్ లేదు, సీరియల్ లేదు అంటారు. ఆ ఇక పోసి పోసి యాస్ట్ వస్తుంది.
ఎన్ని రోజులు మీరు ఎన్ని రోజులు అవుతుంది?
ఆ ఇప్పుడు ఇరవై రోజులు అవుతుంది పోసి, ఇరవై రోజులు దాటింది. నాలుగు సార్లు ధర్ర పోసినాం, ఎనిమిది రోజులు నేర్పినాం. ఎనిమిది రోజులు నేర్పినాం, నాలుగు రోజులు ధర్ర పోసినాం, నాలుగు సార్లు ధర్ర పోసినాం. ఇక మాకేం ఉన్నా ఏం లాభం లేదు.
భారతాలు ఇచ్చిందా మీకు?
బాధ ఇంకా సీరియలే రాలే, మాది సీరియలే రాలే. ఇక అడగంగా అడగంగా నిన్న బతలాడంగా బతలాడంగా ఒక సీరియల్ పట్టిండ్రు అంతే ఇరవై రోజులకు. ఇక పట్టి ఇగో ఇప్పటికి నాలుగు సార్లు ధర్ర పోసినాం. ఇగో ఇదేనామని ఉన్నది. ఇక ఈ తిరగ మొలకొచ్చింది, నాలుగు బత్తాల వడ్లు మొలకొచ్చినాయి.
ఇక ఏం చేసినా మా పని ఏం లాభం లేదు. ఇక చెయ్యొద్దు ఈ పని, అది కావద్దు.
గిట్టున్నాయి. చిలుపూరు మండలం పలగుట గ్రామం. ఇప్పుడు నెల రోజులాయ పోసి ఈ బారదాన్ని ఇవ్వంటే బారదాన్ని ఇత్తలేరు. తడుతున్నాయి, ఎండబోతున్నాం. మరి మేము ఉండాలా, వ్యవసాయం చేయాలా, చెయ్యొద్దా? ప్రభుత్వం మరి లారీలు పంపించి అన్ని తడిసినాయి వంటమంటారు. చెప్పుడు వరకే కానీ ఒక్క ఒక్కటి కూడా నిజం లేదు, ఏం చేస్తలేరు. మేము పొద్దున్న లేస్తే ఆ ఊరు నుంచి ఈ ఊరికి వచ్చుడు, ఎండబోసుడు, దగ్గర పోసుడు, మళ్ళా పోవుడు, తిండి లేక తిప్పలు లేక మళ్ళా ట్రాక్టర్లు జారగొడతాండ్రు. బత్తకు పది రూపాయలు తీసుకుంటుర్రు ఎగస్టు, మళ్ళా ట్రాక్టర్ కిరాయి తీసుకుంటుర్రు. మమ్మల్ని పరిశాన్ పరిశాన్ చేస్తాండ్రు. దండం పెడతా దయచేసి గవర్నమెంట్ దబా దబా కల్లాలు మొత్తాన్ని మొత్తం వడచేత్తట్టు చూసుకోవాలి, మమ్మల్ని ఆదుకోవాలి ప్రభుత్వం. మొలకలు వచ్చినాయి సారు, మొలకలు వచ్చినాయి మొత్తం. పండించుకున్నప్పుడు నీళ్లు లేక పెద్ద కొద్దిగా పెట్టుకున్నాం, ఆ కొద్దిలో కూడా ఇప్పుడు మా చేతికి రాకుండా అవుతున్నాయి. మరి ఎట్లా చేయాలి? ఆ ప్రభుత్వం ఏమో అన్ని కొనుగోలు చేస్తున్నాం అంటారు, ఎక్కడ కొనుగోలు చేయలేదు, ఏడ చూసినా గిట్టే ఉన్నది. మొలకలు వచ్చినాయి సారు. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి, చెప్పున లారీలు పంపించాలి, మమ్మల్ని తడిసినా కానీ కొనాలి, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు.
పేరు పోలు రవీందరు, నేను మాది చిల్పూరు గ్రామము. నేను వడ్లు పోసి నెల మీద పదిహేను రోజులు అవుతుంది. నా ఈ కొద్ది వడ్లైనా మొత్తం నీళ్ళల్లో ఇయ్యాల మొత్తం నీళ్ళకి వెళ్ళి కూడా దేవి పక్కకు పోసిన. ఒక మాకు సీరియల్ అనేది మేము రాస్తాను కానీ మధ్య మధ్యలో మా కాకుండా కూడా వేరే వాళ్ళకి పోతున్నాయి. మా మా ఆవేదన అర్థం చేసుకొని మా త్వరగా పంపించే ప్ర ప్రయత్నం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటాను.
ఇప్పుడు మూడు లారీలు పంపిస్తున్నాం అంటారు కదా ప్రభుత్వం.
మూడు మూడు లారీలు అంటారు కానీ మాకు ఇక్కడ లారీలు రోజు ఒక్కటి కూడా రోజు ఒక్కటి కూడా వెళ్తలేదు సార్. ఇప్పుడు అందరినీ అర్థం చేసుకోరు. ఇప్పుడు అందరికీ కూడా మొలకలే వచ్చినాయి. నా అయితే మొత్తానికి తడితే కూడా తర్ర పోసుకున్నా. పొద్దుగాల వచ్చిన మా పిల్లల మేము వచ్చి ఇగో ఇప్పటిదాకా కూడా వడ్లను పక్కకు పోసుకున్నాం, మొత్తం నీళ్ళకి వెళ్ళే.
మొత్తం నీళ్ళకి వెళ్ళి దేవుకున్నాడు.
ఏడిపించుకోకు మమ్మల్ని.
ఊరి పేరు చిల్పూరు. ఇప్పుడు నెల రోజులు అవుతుంది. లారీలు ఒకటే వచ్చి ఒడ్లు పోతలేవు. వర్షానికి నానినాయి, మొలకలు వస్తున్నాయి, ఇంకా బారదానియలే.
అడిగితే ఏమంటారు?
ఇవాళ రేపు అంటాన్లు అట్లా. ఇక అది లేదు, ఇక తెలియనిది మనం ఏమంటాం కానీ ఇవే ఇప్పుడైతే అట్లా ఇబ్బంది అవుతుంది. నెల అవుతుంది, నెల అవుతుంది. ఎండ పోసినాం, పట్టినాము.
అది ఏమంటారు?
ఇంకా రేపు ఎల్లుండి అంటాను. వర్షాలు వచ్చినా కూడా అవి బయటికి ఇంకా పంపించలే.
మీ పేరు?
రజిత.
ఎవరు?
ఎవరమ్మా?
ఈ చిల్పూరే.
సార్ నా పేరు భువనగిరి వెన్నెల సార్. మేము నెల రోజులు అవుతాం సార్ కళ్ళంలో వడ్లు పోసి, సీరియల్ రాలేదంటారు. మా మిస్టేక్ ఏంటంటే పోసినాక రెండు మూడు రోజుల తర్వాత మేము సీరియల్ రాపించినాం సార్. ఆ సీరియల్ ఎప్పుడు వస్తుందో మాకు తెలియదు, కానీ వర్షానికి నాలుగైదు సార్లు తరల పోసినాం సార్. ఈడికి మేము పంట పండించి మాకు మిగిలింది ఏం లేదు సార్, కూళ్ళకే అవుతాను. పడితే కూళ్ళే, పక్కకు పోతే కూళ్ళే, మళ్ళీ దగ్గర పోతే కూళ్ళే. మా వల్ల అయితే లేదు సార్, ఈ పంట పండియలేమనిపిస్తుంది మాకు, అంత విసుకొస్తుంది. మీరు ఏవలన్నా ఆదుకొని మా పంట తీసుకపోండి సార్. ఈసారికి అసలు ఇక విరక్త పుడుతుంది వ్యవసాయం చేయాలంటే. ఎక్కడనో ఆ ఏసీలలో కూర్చున్న వాళ్ళకి ఏం బాధ సార్, మా బాధ మేము పడుతున్నాం ఎండలల్లా. ఎండాకాలం ఎండ సార్, పసిపిల్లలను పట్టుకొని మా బుక్కడి బుక్క నీళ్ళు తాకుండా మేము ఇక్కడ ఇదవుతున్నాం సార్. కొంచెం ఎవరన్నా ఆదుకోండి, మమ్మల్ని పంపించే ఉపాయం చేయండి సార్ తొందరగా. ఏం లేదు, నెల అవుతుంది సార్ మేము పోసి, నెల అవుతుంది, నెలకి ఎక్కువనే అవుతుంది, నెలకి ఎక్కువనే అవుతుంది.
ఇప్పుడు మీ పోసి ఎన్ని రోజులు అవుతుంది?
సీరియల్ రాలేదు అంటుర్రు.
అదే డబ్బులు ఇచ్చిన ఏదో పంపిస్తుందని చెప్పి.
ఇక డబ్బుల విషయం మనకు తెలియదు కానీ సార్, మాకంటే ముందు వచ్చినవి పోయినాయి, మాకంటే వెనకకు వచ్చినవి పోయినాయి. అది ఏ విధానంగా పోయినాయో మాకు తెలియదు. ఇక ఏదంటే మా సీరియల్ రాలేదని చెప్తుండ్రు. ముందు వచ్చినవి పోయినాయి, మాకంటే వెనకకు వచ్చినాయి. మా కోస పక్కన వాళ్ళ రాష్ట్ర వరి కోయడానికి పోయింది, వాళ్ళవి పోయినాయి, మావి పోలేదు. ఏంటంటే వాళ్ళు పొలాలలో ఉండంగానే సీరియల్ రాపించుకున్నారట. మరి ఆ పద్ధతి ఏందో మాకు తెలియదు, ఈ సీరియల్ పద్ధతి ఏందో మాకు అర్థమైతలేదు. ఆ.
పోయకుండా పోసిందానంటే.